ఒక పేదవాడి ఇంట్లో టాయిలెట్ నుంచి మొదలు పెడితే, పేదవాడి ఇంట్లో వంట గ్యాస్ నుంచి మొదలు పెడితే, జాతీయ రహదారుల వరకు, రైతులకు రైతుల ఎరువులకు సబ్సిడీ నుంచి మొదలు పెడితే, రైతులకు ఆరు వేలు అకౌంట్ చేయడంలో మోడీ పైసలు, పేదవాడికి మోడీ బియ్యం నెలకు ఐదు వందలు చొప్పు ఐదు కేజీల చొప్పున అనేక విషయాలలో తెలంగాణ ప్రజలకు మోడీ గారు అండగా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారు మన దక్షిణ భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో కూడా విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. వారు మన దగ్గరకు వస్తూ ఉన్నారు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభిస్తూ ఉన్నారు మోడీ గారు. అంతేకాదు, వారు మనందరితో తెలుగులో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు మోడీ గారు. వారు పదే పదే చెప్తుంటారు, నేను తెలుగు భాష నేర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాను, తెలుగు ప్రజలను మరింతగా వాళ్ళ గుండె చప్పుడు తెలుగు భాషలోనే వినాలని కోరుకుంటున్నానని చెప్పి పదే పదే ప్రధానమంత్రి గారు చెప్తా ఉంటారు. అందుకే అనేక సార్లు వాళ్ళు తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగు పదాలను నేర్చుకోవడము ఒక తెలుగు వాడిగా, తెలుగు గడ్డ మీద ఉన్నటువంటి మనమందరం కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు తెలుగులో మాట్లాడుతున్నందుకు మనం గర్వపడాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు మీ అందరికీ ఒక వారు దేశమంతా చేసినటువంటి ప్రతి ఉపన్యాసాన్ని కూడా నా తెలుగు ప్రజలకు అందించాలనే తపనతో ప్రధానమంత్రి గారు వారు ఇచ్చే అన్ని ఉపన్యాసాలను కూడా తెలుగులో అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలుగు భాషకు ప్రపంచంలో మరింత గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము మన నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు నా సూచన, మోడీ గారి ఉపన్యాసాలన్నీ కూడా ఆన్లైన్లో అందుబాటులో తెలుగు లాంగ్వేజ్లో ఉన్నాయి. కాబట్టి వారి యొక్క స్పీచెస్, వారి యొక్క ప్రసంగాలు తెలుగులో వినాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. ట్విట్టర్లో నరేంద్ర మోడీ గారి యొక్క తెలుగు ఉపన్యాసాలన్నీ కూడా rate of at the rate of Namo in Telugu, Namo in Telugu మీరు టైప్ చేస్తే అన్ని ఉపన్యాసాలు కూడా ట్విట్టర్లో మీరు వినవచ్చు అని సంవిధానిస్తున్నాను. కాబట్టి తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఈ రెండు రాష్ట్రాల ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారి ఉపన్యాసాలను తెలుగు భాషలో వినాల్సిందిగా నమో ఇన్ తెలుగు మరి ఈ యొక్క ట్విట్టర్లో టైప్ చేస్తే అన్ని ఉపన్యాసాలు కూడా తెలుగులో వినొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ తెలుగు ప్రజలందరూ సహకరించాలి.